ఏందేమో కత్తి పట్టుకొని వస్తూ ఉండవా
గాలికి చెట్లు పడిపోన్నాయి, అవి నరికేదానికి వస్తుందా.
గాలికి? తుప్ప
వాన గాలి దోలుల్లా పడిపోయినాయి అనమాట. అవి నరికేసామనుకో అవి క్లీన్గా అయిపోతుంది అనమాట.
నిజమేనే, చెట్లు వాలిపోండాయి చూడండి. ఈ తుఫాను తుఫాను వల్ల వాలిపోయినాయి. ఆరువారిగడ్డ చెట్లు మొత్తం పడిపోయినాయి
కింద మొదలుతోటి ఊగులాడిపోయినాయి మొత్తం.
గాలికి. చెట్లు అన్నీ పైకి లేపాలి ఉన్నాయి. అవి లేపినా కూడా అవి ఉండవు. కొమ్మలు నువ్వు పట్టుకోండే కాడికి ఆడికి తీసేయాలి వాటిని.
చచ్చిపోతాయి. లేపి నిలబెట్టామనుకో మళ్ళా పడిపోతున్నాయి.
మళ్ళీ అట్టయినా ఇట్టయినా పడిపోతాయి
కానీ నరికేసి తీసేసి అసలే గడ్డలు ఊరుండవు. ఆహా, ఊగులాడుతుందా చెట్ట,
కొమ్మలు నరికేసి ఆడికి పైకి,
నరికేస్తా.
అది ఆడికి నరికేస్తే ఈగులు కింద మొదలు ఉంటుంది కదా,
మొదలుతోటే బాగా కదిలిపోతుంది, రాదు.
రాదంట. సరే పెరికేస్తుందా. ఈ
గడ్డలు ఊరు ఊరు చిన్న చెట్లు కదా ఇవే.
ఈ తుఫాన్ వల్ల ఈ ఆరువేల గడ్డ చెట్లు మాకు నష్టపరిహారం జరిగింది.
అంటే చాలా గట్లు ఊరుండిపోయినాయి.
చాలా గడ్డలు ఊరుండిపోయినాయి.
నరికేస్తా
నరికేసి కొసలన్నీ ఆడికి నరికేసేయాల అంతే. ఈ చెట్లు కర్రలాగా ఉండలేకే కర్ర పెండలం చెట్లు అని కూడా అంటారు వీటిని.
అంటారు.
మేమైతే ఆరవాళ్ళ గడ్డ చెట్లు అంటాము. ఆరవాళ్ళ గడ్డ చెట్లు అయితే మొంథా తుఫ మొంథా తుఫాను వల్ల అయితే పడిపోయినాయి చెట్లు అయితే.
ఇది ఎర్ర చెట్టు మొత్తం వాలిపోయినాయి.
నరికేసి నరికేసినా
నరికేసా మొత్తం.
సరే ఎత్తుకోబోతే.